స్వామియే శరణమయ్యప్ప, హరిహరసుతనే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప. నమస్కారం మిత్రులారా, నేను మీ భార్గవ శర్మ. నమస్కారం మిత్రులారా, మనము నిన్నటి రోజున అయ్యప్పకి వావరునికి ఉన్నటువంటి సంబంధాన్ని గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఇంకా కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల గురించి ప్రస్తావించుకుందాం. ఏంటంటే, మాలలో ఉండగా పితృకార్యక్రమాలు చేయవచ్చునా, అంటే తల్లిదండ్రులకి శ్రాద్ధ కర్మాదులు చేయవచ్చునా అని అనేక మందికి ధర్మ సందేహాలు కలుగుతూ ఉంటాయి. చాలామంది చేయకూడదు అంటారు, కొంతమంది మాత్రమే చేయవచ్చును అంటారు. పితృయజ్ఞ ఫలప్రదాయకాయ నమః అనేటువంటి పేరు అయ్యప్పకుందంటే, తల్లిదండ్రులకి చేసేటువంటి యజ్ఞం ఏదైతే ఈ శ్రాద్ధ కర్మాలు ఉంటాయో వాటిని యజ్ఞయాగాదులు అంటారు. ఆ ఫలితాన్ని కూడా ayyappa ఇస్తాడు, మొదటి విషయం. రెండో విషయము, శబరిమలకి వెళ్ళేటప్పుడు పంపానది ఒడ్డున చిన్న చిన్న ఇంతకుముందు చిన్న చిన్న గుడిసెల్లాగా ఉండేవి, ఇప్పుడు టార్పాలిన్తో టెంట్లలాగా వేసుకొని కొంతమంది ఉంటారు మనకి త్రివేణి బ్రిడ్జి దగ్గర. వాళ్ళందరూ కూడా పిండ ప్రదానాలే చేయిస్తూ ఉంటారు. అక్కడ పిండ ప్రదానాలు చేసే శబరిమలకి ఇరుముడినెత్తుకొని వెళ్ళాలి అనేటువంటిది ఆచారము. ఈ ఆచారాన్ని ఎవరూ పాటించట్లా, చాలామంది విస్మరిస్తున్నారు. ఇది ఆచారం ఖచ్చితంగా. పావనమైనటువంటి ఆ పంపానది దక్షిణ భారత గంగ. అలాంటి గంగా నదిలో పితృదేవతలకి తర్పణాలు పిండ ప్రదానాలు చేయటం అనేటువంటిది చాలా గొప్ప విషయం. అక్కడ ఆ కార్యక్రమం చేసి శబరిమలకి వెళ్ళాలి. దీన్నెవరూ పట్టించుకోవట్లేదు. కానీ 1000 మందిని, అంటే 1000 మంది హిందువులని చంపితే హజరత్ అనేటువంటి బిరుదు ఇవ్వడం జరిగేది ఆ రోజుల్లో, మొఘల్ రాజ్యాలలో, నిజాం నవాబు కాలంలో కూడా. మనకి హైదరాబాద్కి ఈ పక్కన ఉన్నటువంటి జహాంగీర్, అలాగే ఇంకా ఎన్నో మనం చూస్తూ ఉంటాం, మౌలానా చిష్తి ఇలాంటివన్నీ కూడా, మౌలా అలీ ఇలాంటివన్నీ కూడా 1000 మంది హిందువులని చంపితే వచ్చినటువంటి బిరుదులు. ఆ 1000 మంది హిందువులలో మా తాత ముత్తాతలు, మీ తాత ముత్తాతలు, మనందరి తాత ముత్తాతలు ఎక్కడో చోట బంధువులు చనిపోయే ఉంటారు. వాళ్ళ చేత మహా పీడింపబడి చాలా దారుణంగా హింసింపబడి చనిపోయి ఉంటారు. అలాంటి వాళ్ళ దర్గాలకి వెళ్ళి చెద్దరు కప్పి మనం దండం పెట్టుకొని రావటము ఎంత సబబు. ఇంకా మనకి ఈ బానిస మనస్తత్వాలు పోలేదు. అలాగే sabarimalai కి వెళ్ళేటప్పుడు కూడా వావర్ దేవాలయానికి వెళ్ళాలో వద్దో మీరు నిర్ణయించుకోండి. నేను మాత్రం అక్కడికి వెళ్ళక, నా శిష్య పరంపరని తీసుకెళ్ళక చాలా సంవత్సరాలు అవుతుంది. దాదాపుగా 20-25 సంవత్సరాలు అవుతుంది అక్కడికి మేము వెళ్ళటం మానేశాం. అదే వావర్ అనేటువంటి మసీదు ఎదురుగుండా చిన్న ఆర్చ్లాగా ఉండి, చిన్న ద్వారం ఉండి కిరాత శాస్తా దేవాలయం ఉంటుంది. అంటే ఆటవిక శాస్త. ఆ శాస్తా దేవాలయములో శాస్తా వారిని దర్శనం చేసుకొని అక్కడి నుంచి ధర్మశాస్త్ర దేవాలయం వరకు పేటైతుళ్ళి నృత్యం ఆడుతూ వెళ్ళి అక్కడ ధర్మశాస్త్ర వద్ద ప్రవహిస్తున్నటువంటి చిన్న కాలవలో మనము స్నానం చేసి ధర్మశాస్త్ర వారి వద్ద సాష్టాంగ నమస్కారం చేసి ఇరుముడికి నేల మీద పెట్టి ఉత్తరంగా సాష్టాంగం చేసి ఇరుముడిలో మనము రూపాయి బిళ్ళ తీసుకొని పెడతాం చూసారా, కాణి పొన్ను అంటాం దాన్ని. మన తెలుగు రాష్ట్రాల్లో కొన్ని చోట్ల ముడుపు అని ఇంకా వేరే వేరే పేర్లతో కూడా పిలుస్తూ ఉంటారు. ఆ రూపాయి బిళ్ళని ఈ 41 రోజుల దీక్షలో మనము తెలిసి తెలియక ఏమైనా ధర్మ వ్యతిరేక పనులు చేసి ఉన్నా, మాటలు మాట్లాడి ఉన్నా మనల్ని క్షమించమని చెప్పేసి ఎరుమేలిలో ఉన్నటువంటి ధర్మశాస్త్ర వారిని, అంటే ధర్మాన్ని శాసించేటువంటి ఆ ayyappa స్వామి వారిని వేడుకొని తమ వెంట వచ్చి స్వామి దర్శనము చేయించమని, ఆ అడవులలో ఎటువంటి జంతువుల బాధ పిశాచ బాధ లేకుండా మనల్ని నడిపించమని ప్రార్థన చేసుకొని అక్కడి నుంచి మనము వనయాత్ర మొదలు పెడతాం. అంతేగాని మసీదులకి వెళ్ళాలి, దర్గాలకి వెళ్ళాలి అనేటువంటి దానికి నేను వ్యతిరేకిని. నేను పుట్టుకతో హిందువుని కాబట్టి ayyappa భక్తుణ్ణయ్యాను, అంతేకాని ayyappa భక్తుణ్ణయ్యాను కాబట్టి హిందువుని కాల. కాబట్టి మన హిందూ ధర్మమే మనకి ముందు, తర్వాతే మిగతా ఏ నియమాలైనా సరే. హిందూ ధర్మములో లేనటువంటి నియమాలు మనము ఆచరించకూడదు. స్వామియే శరణం ayyappa. స్వస్తి.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.